ఎలాంటి ఆపరేషన్ లేకుండా పైల్స్ సమస్యను శాశ్వతంగా పరిష్కరించబడును. Homeo care international.
ఇద్దరు ముగ్గురు సేవ చేయొచ్చు కదా సార్ నర్స్ అయితే.
డాక్టర్ అయితే
డాక్టర్ అయితే చేయొచ్చు, కాకపోతే మన చదువుని బట్టి మనం చూసుకోవాలి కదా.
ఉమ్. అవును, చదువుకుంటే ఎందుకు కావు?
అవుతాను సార్, చదువుతా, ప్రయత్నిస్తాను.
ప్రయత్నంలా గన్ షాట్గా కావాలి.
అవుతాను సార్.
ప్రయత్నం, డిటర్మినేషన్.
ఎస్.
అవుతాం అంటే అవ్వాలి. ఎప్పుడు కూడా లక్ష్యాన్ని పెట్టుకున్నాక ఆ లక్ష్యానికి శ్రమ చేయాలి, ఆలోచించాలి.
కొంచెం ఎక్కువ ఎక్కువ
అందరూ చేస్తే నువ్వెందుకు చేయలేవు? మీ నాన్న ఏం చేస్తారమ్మా?
శారీస్ అమ్ముతారు.
సరే నువ్వు.
కూలి పని.
అందుకమ్మా బాగా చదువుకుంటే మీ జీవితం, మీ ఇంట్లో వాళ్ళ జీవితాలు కూడా మారుతాయి.
ఎంతమంది మీరు?
అవును సార్.
ఎంతమంది మీ ఇంట్లో పిల్లలు?
పెద్దవారు ఎవరున్నారు?
ఇద్దరు సార్.
నువ్వు,
తమ్ముడు
ఇద్దరు ఉన్నారు.
తమ్ముడు ఏం చేస్తాడు?
Seventh class
ఇంకా దినానికి ఎన్ని గంటలు చదువుతావమ్మా నువ్వు?
సార్.
స్కూల్కి వచ్చినాక హోంవర్క్ ఎంత, ఎన్ని గంటలు చేస్తావు?
ఒక six six hours sir, five hours
Five six hours చేస్తావా? ఇంటికాడ ఏమన్నా పని చేస్తావు మళ్ళా?
చేస్తాను.
ఏం పని చేస్తావు?
ఇంటికి వెళ్ళి బట్టలు తీసి అంట్లు తోమి ట్యూషన్కి వెళ్తాను సార్.
ట్యూషన్ చేస్తావు. స్కూల్లో స్టాండర్డ్స్ ఎట్లున్నాయి? మీ టీచర్లు బాగా చెప్తున్నారా?
బాగుంది, బాగా చెప్తారు.
టైంకి వస్తున్నారా?
వస్తారు
నాకు చెప్పాలని చెప్తున్నావా లేకపోతే
కాదు సార్, ఏం అలవాట్లు లేవు, మంచిగానే.
పిల్లలందరూ మంచి పిల్లలేనా?
మంచి పిల్లలు
అందరికి సర్వ్ చేయండి అన్నీ. ఇంకా ఏమున్నాయి?
అంతే సార్, అన్నము, పప్పు, కూర అంతే సార్. మధ్యాహ్నం భోజనం పెట్టారు అనుకో సార్.
మూడేనా?
సాటర్డే కనుక ఇంకేం పెట్టారు. మిగతా ఐదు రోజులు గుడ్డు సార్. సాటర్డే గుడ్డు పెట్టారు
సాటర్డే గుడ్ ఇస్తారు.
సార్. సాటర్డే గుడ్డు పెట్టారు సార్.
పొంగల్ పెట్టారు ఎక్స్ట్రా.
చక్కెర పొంగల్ పెడతారు సార్. యాజ్ పర్ మెనూ రోజు ఇచ్చేది నీకు పెట్టింది రోజు ఇచ్చేది సార్. రోజు కొంచెం వాంటెడ్
యా, ప్లేట్లు అవన్నీ క్లీన్గా ఉంటాయమ్మా?
ఉంటాను
హైజీనిక్గా ఉంటాయా? టీచర్ని రేటింగ్ చేసి
సార్.
స్లోగా
నెక్స్ట్
తర్వాత మార్కులు ఫస్ట్ వస్తాయి. ప్రాసెస్ కూడా రేటింగ్ చేస్తే అప్పుడు ఒక ఐడియా వస్తుంది.
పాప మీ పక్కన టెన్షన్ పడతారు. నేను ఎక్కువ మాట్లాడుతున్నా, తిని అవుతుంది, అందుకే ఏం మాట్లాడట్లే.
ఓకే అమ్మా, wish all the best, good luck, thank you.
sir.
Okay అమ్మా, ఏంట, బాయ్ బాయ్ బాయ్.
ఓకే అమ్మా, బాయ్ బాయ్ అమ్మా. కూర్చో, మీరు కూర్చో, మీరు కూర్చో. పర్లేదు, స్పూన్ వాడే.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.